విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
రాష్ట్ర సహకార సంఘ అథారిటీ ఉత్తర్వుల మేరకు వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో గీతా పారిశ్రామిక ఎన్నికలు నిర్వహించడం జరిగింది. పోతిరెడ్డిపల్లి గ్రామంలో గీతా పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికల్లో భాగంగా తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులకు గాను ఇరవై మంది పోటీ పడగా అత్యధిక ఓట్లు వచ్చిన వారిని తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులుగా నియమించడం జరిగిందని, మరో రెండు రోజుల్లో అధ్యక్ష ఉపాధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నట్లు ఎన్నికల అధికారి పేర్కొన్నారు.
రాష్ట్ర సహకార ఎన్నికల అథారిటీ ఉత్తర్వుల మేరకు కరీంనగర్ జిల్లాలోనే వీణవంక మండలంలో ఉన్న పోతిరెడ్డిపల్లి గీత పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో తొమ్మిది మంది కార్యవర్గ సభ్యుల స్థానాలకు గాను ఇరవై మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఈ ఎన్నికలో అత్యధిక ఓట్లు పొందిన తొమ్మిది మందిని కార్యవర్గ సభ్యులుగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సభ్యులు ఒక రెండు రోజుల్లో ఆఫీస్ బేరర్ల ఎన్నిక, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుల ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇంకొకరు వాళ్ళు అఖిల్ గారు లేడు, మన అఖిల్ గారు లేడు.